క్షయ నివ క్షయ వ్యాధి నివారణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ ఎన్ శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం మోతవాడ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో టీబీ అలర్ట్ ఇండియా వారు టీబీ ఛాంపియన్ల కోసం శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి deputy M and H O doctor N Srinivas ముఖ్య అతిథిగా హాజరై ప్రభుత్వం చేపడుతున్న టీబీ నిర్మూలన చర్యలు, ప్రతి ఏఎం సెంటర్ మరియు సబ్ సెంటర్ స్థాయిలో టీబీ లక్షణాలపై అవగాహన కార్యక్రమాలు ఆవశ్యకత గురించి ఛాంపియన్లకు వివరించారు. అలాగే క్షయ వ్యాధిగ్రస్తులకు నిక్షయ్ పోషణ్ యోజన పథకం కింద ప్రభుత్వం అందిస్తున్న నెలకు ఐదు వందల రూపాయలను పోషకాహార నిమిత్తం నేరుగా పేషెంట్ల యొక్క ఖాతాలోకి మార్చడం వంటి ప్రయోజనాల గురించి వివరించారు. కొత్త క్షయ కేసులను తొలి విడతలోనే గుర్తించి వెంటనే చికిత్సలో చేరుస్తున్న ప్రయత్నాల గురించి ఛాంపియన్లకు వివరంగా తెలియజేశారు. కార్యక్రమంలో సీనియర్ టీబీ సూపర్వైజర్ శ్రీనివాస్ మరియు జిల్లా లీడ్ రవి, రిసోర్స్ పర్సన్ దత్తురాం, ప్రతి సెంటర్ నుండి వైద్య ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
మందులు వాడితే మనకు జబ్బు తగ్గుతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఆ ధైర్యం అనేది మనం ఇవ్వాలి. ఎందుకంటే డెత్ అనేది తగ్గిపోయింది, ఒకప్పుడు అట్లా జరిగేది. ఇప్పుడు మనం మందులతోనే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు క్యూర్ చేస్తే చేయవచ్చు.
వాళ్ళు కూడా పెరిగాయి.
అందరికీ ఇక్కడ టీబీ ఛాంపియన్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఛాంపియన్ అంటే ఒక రంగంలో విజయం సాధించిన వల్ల మనము ఛాంపియన్ అంటాం. ఛాంపియన్ అంటే తెలుసు కదా, విజేత. సో దేని నుంచైనా గెలవచ్చు, అది క్రీడలు అయి ఉండొచ్చు, లేకపోతే లైఫ్లో ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, ఆఖరికి ఏమన్నా పోటీ పరీక్షలు కూడా గెలిచే వాళ్ళని మనం విజేతలు అంటాం. సో ఈ టీబీకి సంబంధించి ఏంటంటే, టీబీ ఎవరైతే కంప్లీట్గా క్యూర్ చేసుకుంటారో, మందులు కరెక్ట్గా డాక్టర్ మన వైద్య సిబ్బంది చెప్పిన సలహాల ప్రకారం ఏదైతే మందులు వాడి క్యూర్ అవుతారో వాళ్ళని మనము విజేతలుగా చూస్తున్నాం నిజంగానే. ఎందుకంటే ఆ టీబీ వల్ల మన దేశంలో చాలామంది ఇప్పటికీ డెత్ కావడం జరిగింది. అవునా, మీకు తెలుసు కదా, చాలామంది ఒకప్పుడు ఏంటంటే మన దేశంలో ఎవ్రీ మూడు నిమిషాలకు ఒక టీబీ డెత్ అయ్యేది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏమైందంటే మనం అది తగ్గించడం అనేది మనకు ఒక సక్సెస్ స్టోరీ. Jagityal చూసుకుంటే కనుక Jagityal జిల్లాలో ఒక సంవత్సరానికి రెండు వేల కేసులు మనకు టీబీ కేసులు నిర్ధారణ అవుతూ ఉన్నాయి. సో ఇందులో చాలా కేసెస్ కూడా మనకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అనేది మనకు ప్రభుత్వ డిపార్ట్మెంట్లో మందులు వాడుతూ ఉన్నారు, క్యూర్ అవుతూ ఉన్నారు. సక్సెస్ రేట్ కనుక చూసుకుంటే Jagtial ది ninety five percent success rate ఉంది. అంటే నూటికి తొంభై ఐదు మంది మంచిగా అవుతూ ఉన్నారు, ఐదుగురే కొంత దీర్ఘకాలిక జబ్బులోకి వెళ్తూ ఉన్నారు. సో దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన జిల్లాలో అమలు చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ లైక్ మనకు ఎర్లీగా ఈ వ్యాధిగ్రస్తులను గుర్తించడం, విలేజ్ లెవెల్లో వాళ్ళకి మందులు ఇప్పించడం, తెమ్మ పరీక్ష చేయించడం, వాళ్ళ బాధ్యతగా వాళ్ళు కూడా మందులు రోగులు ఏంటంటే మనం పేషెంట్స్ మందులు వాడడము, మన రెగ్యులర్గా రెండో నెల, నాలుగో నెల, ఆరో నెల వాళ్ళకి తెమ్మడ పరీక్ష చేయడము, వాళ్ళ తర్వాత న్యూట్రిషన్ సంబంధించినటువంటి పౌష్టికాహార కిట్స్ ఇవ్వడము, తర్వాత వాళ్ళకి టీబీ మందులు ఇవ్వడమే కాకుండా ఆ పేషెంట్ సంబంధించిన ఏవైతే బంధువులు ఉంటారో ఆ ఇంట్లో క్లోజ్ కాంటాక్ట్స్ వాళ్ళందరికీ కూడా మనం ఐఎన్హెచ్ ప్రొఫైలాక్టిక్ థెరపీ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ చేసి మనం ఫాలోఅప్ చేయడం వల్ల ఇంత ninety five percent success rate వచ్చింది.
ఇంకోటి ప్రభుత్వం ఇంకొక మంచి విషయం ఏంటంటే మనకు ఒకటి మొబైల్ ఎక్స్రే కూడా మన ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది. ఒకప్పుడు ఎక్స్రే కావాలంటే ఏం చేసేది? ప్రైవేట్ హాస్పిటల్ పోవాలి, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ అయినా డాక్టర్ని కలవాలి, డాక్టర్ రాయాలి, తర్వాత ఎక్స్రే తీయాలి. తీసిన తర్వాత ఒక మూడు నాలుగు గంటలు టైం పట్టేది దానికి, మనమే వెళ్ళి ఎక్స్రే చేయించుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఇచ్చిన ఎక్స్రే వల్ల మనం ఏం చేస్తున్నామంటే అన్ని అర్బన్ ఏరియాస్ తర్వాత రూరల్ ఏరియాస్లో యాక్షన్ ప్లాన్ ప్రకారం మేము ఎక్స్రే చేయబోతున్నాం ముందు ముందు. ఇది కంటిన్యూస్ యాక్టివిటీ, అది ఈ రోజు అనేది దానికి ఎండ్ ఏం లేదు. అందరి సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో ఏం చేస్తామంటే మనం ఒక్కొక్క వార్డ్స్, విలేజెస్లో ఈ స్క్రీనింగ్ క్యాంప్స్ అనేవి పెడతా ఉన్నాం. ఈ విలేజ్లో కానీ ఏదైనా మీటింగ్ అయినప్పుడు ఖచ్చితంగా దాని గురించి మనము అవగాహన అనేది చెప్పాలి వాళ్ళకి. ఏమైనా లక్షణాలు ఉన్న వాళ్ళని టెస్ట్ చేసుకోమని పంపించాలి, అది మన బాధ్యత. సో దాని గురించి అయినా మనకు టీబీ అలర్ట్ ఇండియా వాళ్ళు, స్టేట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్స్ ఏంటంటే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మనకు ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు.
ఇప్పటి ఇప్పటి వరకు ఇరవై నాలుగు ట్రైనింగ్ ట్రైనింగ్ చేశాను.
ఇప్పటి వరకు మూడు వందల ఇరవై నాలుగు మందికి మనము టెస్ట్ ఇవ్వడం జరిగింది, ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మూడు వందల ఇరవై నాలుగు మందికి మనం చేయడం జరిగింది. ఏ జిల్లాలో జరగనట్టు విధంగా మన దగ్గర టీబీ ఛాంపియన్ ట్రైనింగ్ రెగ్యులర్గా నడుస్తూ ఉంది. ఆల్మోస్ట్ ఒకసారి జిల్లా మొత్తం అన్ని పిహెచ్లు కూడా కవర్ అయినాయి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్ అనేది మనకు నడుస్తూ ఉంది. సో మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక సామాజిక సేవలో భాగంగా మీరు అందరికీ కూడా టీబీ గురించి చెప్పాలి. ఎవరు దగ్గుతో కనబడ్డా కూడా టెస్ట్ చేసుకోమని చెప్పండి. అన్నీ ఫ్రీయే గవర్నమెంట్లో. తెలుసా అండి, ప్రైవేట్లో పోతే ఎంతైనా ఛార్జ్ కావచ్చు, గవర్నమెంట్లో అన్నీ ఫ్రీయే. మళ్ళీ ఏంటంటే ప్రైవేట్లో ఒక ఏముంటుంది, మీరు వెళ్తేనే ప్రైవేట్లో చూస్తారు. గవర్నమెంట్లో ఏంది, స్టాఫ్ వచ్చి మీ దగ్గరకు వచ్చి చూస్తారు, మీరు మందులు వాడే చూస్తారు, ఇంటికి వచ్చి చెక్ చేస్తారు, ఇంట్లో ఎవరికైనా లక్షణాలనే స్క్రీన్ చేస్తారు. ఇవన్నీ ఫెసిలిటీస్ మనకు ప్రైవేట్లో ఉండవు. ఎందుకంటే మీరు ఆయన బాధ్యతగా మీరు వెళ్ళినప్పుడు చూస్తాడు మంచిగానే. ప్రభుత్వాలు ఏంటంటే ఈ ఫెసిలిటీస్ అన్ని హౌస్ టు హౌస్ విజిట్స్ కూడా మనకు చేయడం జరుగుతుంది. సో అందరూ ఉపయోగించుకోవాలి. టీబీ ప్రోగ్రామ్ గురించి విస్తృతంగా ప్రచారం చేయాలి. తర్వాత వార్తలు అనేటివి ఆ పేపర్లో కానీ మీడియాకి వచ్చేటట్టు చూడాలి. తర్వాత ఫైనల్ ఏంటంటే మాకు కూడా మీడియా మిత్రులు అందరూ కూడా మనకు టీబీ ప్రోగ్రామ్స్ కానీ ఏ ప్రోగ్రామ్ చేసినా మనకు బాగా మన డిపార్ట్మెంటల్ యాక్టివిటీస్ అనేది బాగా చాలా బ్రహ్మాండంగా కవర్ చేస్తున్నారు. సో అందరికీ మీడియా మిత్రులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. Thank you.